హలో అండి అందరికీ, welcome back to Akshara vlogs. ఇవాళ నేను మీకు ఒక బ్యూటిఫుల్ వ్లాగ్ని అయితే చూపించబోతున్నాను. ఇది చాలా బాగుంటుంది. మా నెల్లూరులో ఉన్న ఒక బిగ్గెస్ట్ పార్క్ని ఇవాళ నేను మీకు చూపించబోతున్నాను. వీడియోని అయితే ఫుల్గా చూడండి. ప్లీజ్ నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నేను కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఇంకా వీడియోస్ నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇది పిల్లలకైతే the best park అని చెప్పొచ్చు. ఇంకా పెద్దవాళ్ళకు కూడా ఎంత ప్రశాంతంగా విశాలంగా చాలా హ్యాపీ మూడ్ అయితే ఇస్తుంది. ఇంకా దీని గురించి కొంచెం కొంచెం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే ఫుల్గా చూడండి. ఇది నెక్స్ట్ పార్ట్ టూ కూడా పెడతానండి. ఎక్కువ లెంత్ అయిపోతే ఎక్కువగా చూడరు అనిపిస్తుంది వీడియో, అందుకని చెప్పేసి నేను పార్ట్ టూ పెడతాను. లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ అయిపోద్ది అనమాట. అందుకని చెప్పేసి కొంచెం కొంచెం పెడుతున్నాను. ఫస్ట్ అయితే ఇదైతే అసలు అడవి ప్రాంతం అండి. అడవికి కొంచెం దగ్గరలో ఉన్న ప్రాంతం అన్నమాట. ఆ మన నెల్లూరులో పరమట సైడ్ అంటారనమాట. పరమటకి మనకి ఏముంటదంటే అడవి ఉంటదన్నమాట ఎక్కువ. అంటే సోమశిల డ్యామ్, పెంచలకోన ఇదంతా కూడా అడవి ప్రాంతం. దానికి దగ్గరగా నెల్లూరు నుంచి కొంచెం దగ్గరలో, అంటే పొదలకూరు దగ్గర నుంచి కొంచెం దూరంలో ఈ పార్క్ అయితే ఉందన్నమాట. ఈ పార్క్, ఈ ప్లేస్ ఏంటంటే పాతదేం కాదండి, కొత్తదే. ఈ మధ్య రీసెంట్గా ఒక ఐదారు సంవత్సరాల తర్వాత కొత్తగా నిర్మించారు. అంటే దాన్ని ఒక పార్క్ లాగా డిజైన్ చేశారనమాట. అంతకుముందు ఇవన్నీ ఏం లేవు, ఇవన్నీ న్యూగా చేసినవే. ఇక్కడ నుంచి అక్కడ కనిపిస్తుంది కదా రేకులు, అక్కడి నుంచి వచ్చాము మేము. అంటే ఇక్కడ ఒకటి ఎత్తుగా ఒక బిల్డింగ్ లాగా కట్టారనమాట. అక్కడి నుంచి చూస్తున్నాం పైన వ్యూ అంతా కూడా. ఇక ఇక్కడ నుంచి మేము చూస్తున్నాం కదా దూరంగా, అదైతే నెల్లూరు అండి. ఆ అంచున నేను చూపిస్తున్నాను కదా హ్యాండ్, ఆ వేలు చూపిస్తున్నంత నెల్లూరు అనమాట. అంటే మేము వచ్చిన ప్లేస్ అనమాట అది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాం అనమాట. మాకు దగ్గర దగ్గర ఆ ఒక వన్ అవర్ అయితే పట్టింది అక్కడి నుంచి రావడానికి. ఇది కొంచెం ఆ చెట్లు ఎక్కువగా ఉంటాయి, కొండలు దగ్గర దగ్గరగా, అంటే చాలా బాగుంటాయి అన్నమాట. వ్యూ అయితే నిజంగా చాలా బాగుంది. అప్పుడప్పుడే సూర్యుడైతే అస్తమిస్తున్నాడు అనమాట. అందుకని మాకు వ్యూ చాలా బాగా నచ్చింది. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. కొంచెం పైకి ఎత్తుగా కట్టున్నారనమాట, అక్కడికి వెళ్ళాము. ఇక్కడ నుంచి కొంచెం లోయలాగా ఉంది, అక్కడ దిగాలి. అక్కడ చాలా జాగ్రత్తగా దిగాలండి. ఇక్కడ నుంచి వెళ్ళడం వల్ల అంటే ఫస్ట్ వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ వెనక్కి వెళ్ళకుండా చాలా లాంగ్ అన్నమాట. ఇటు నుంచి వెళ్తే చాలా దగ్గరకు వచ్చేస్తుంది. మేము వచ్చిన వ్యూ అన్నమాట, అంటే స్టార్టింగ్ పాయింట్ అన్నమాట. ఇక్కడ నుంచి వెళ్తే చాలా దగ్గర అన్నమాట. కొంచెం లోయలాగుంది, చాలా నిదానంగా చూసుకొని దిగాలి. మాకు ఇక్కడ దిగేటప్పుడు ఏమనిపించింది అంటే అక్కడ వర్షం కూడా బాగా వస్తుంది. అంటే వర్షం నీళ్ళు వచ్చినప్పుడు బాగా అంటే డౌన్ గా నీళ్లు వరదలాగా పారేటట్టు ఉన్నాయన్నమాట. అంటే రాళ్ళు చూడగానే అర్థమైపోయింది ఇక్కడ వాటర్ అనేది ఫ్లో అవుతుంది అనేసి. నాకు తెలిసి ఇక్కడికి వర్షాకాలం రాలేరండి, ఎందుకంటే అంత పొదలు పొదలుగా ఉంది. ఇంకా దీన్ని బాగా డిజైన్ చేయాలి. ఇప్పుడే కొత్త కొత్తగా జనాలకి అందరికీ తెలుస్తుంది అనమాట. కానీ నిజంగా జనం అయితే చాలా ఎక్కువగా ఉన్నారు. సంక్రాంతి రోజేనండి మేము వెళ్ళింది. సంక్రాంతి రోజు ఏంటంటే ఫుడ్ గిడ్డు అంతా తినేసిన తర్వాత ఇంకా ఎక్కడికైనా వెళ్దాం అనుకొని ఇక్కడికి వచ్చాము. ఆ నిజంగా వచ్చి చూస్తే అసలు జనం అయితే సందు లేరండి పిల్లలు. కానీ ఎంతమంది వచ్చినా కూడా అక్కడ ప్లేస్ అనేది ఆ లాగేస్తదనమాట. ఎందుకంటే అంత ప్లేస్ ఉంది. ఇంకా ఇక్కడ కొత్తగా చూడండి ఎంత కూడా పైప్ లైనింగ్, వాటర్ ఇదంతా కూడా చేస్తా ఉన్నారు. మేము ఇక్కడ నడిచే దగ్గర అయితే కోతులు ఉన్నాయన్నమాట. అవి ఆగి పిల్లలకి చూపిస్తూ ఉన్నాము. ఎందుకంటే కొంచెం కొత్తగా చూపించడానికి అక్కడ ఏం కనిపించలేదు, అన్ని చెట్లే కనిపించాయి అన్నమాట. ఇంకా వ్యూ పాయింట్ అంటే పిల్లలకి అంత అర్థం చేసుకోలేరు. పెద్దవాళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఇంకా పిల్లలకంటే ఇట్లా జంతువులు, ఆ కోతులు, పక్షులు ఇలాంటివి అయితే <laughs> బాగా చూస్తారు కదా. మరి పిల్లలు అవి చూడగానే బాగా ఎక్సైట్మెంట్ అయ్యారు. ఇంకా అక్కడి నుంచి చూపిస్తూ ఉన్నాం అనమాట. అవి ఎక్కడొచ్చి పైన పడతాయని అనుకున్నాము. ఎందుకంటే బ్యాగ్స్ గీగ్స్ అన్ని వేసుకున్నాం కదా, కొంచెం కొత్తగా వాటికి ఏమైనా అనిపించి పైన పడేస్తాయేమో పిల్లలు కదా అని చెప్పేసి భయపడ్డాం అనమాట. సరే ఎట్లాగైతే ఏమి కొంచెం సేపు చూడగానే భయపడేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయాము. ఇంకా స్లోగా నడుచుకుంటూ వెళ్తే అంత పొదలండి, ఎంత పొదలున్నాయంటే అసలు అంత అంటే అడవి ప్రాంతం కదా, ఇంకా దాన్ని చెట్లు నీట్గా క్లీన్ చేయాల్సి ఉంటది. ఈ చెట్టు వచ్చేసి మనకి రేగి పళ్ళు ఉంటాయి కదండి, మనం భోగి పండుగ రోజు పిల్లలకి పోస్తాం కదండి తలపై నుంచి దిష్టి తీయడానికి, ఆ చెట్టు అన్నమాట. అడవి రేగి పండు చెట్టు అది. ఆ ఆకు చూడండి ఎంత లావుగా ఉందో. ఇంకా ఇక్కడ చూసారు కదా, మీకు నేను చెప్పినట్టే పొదలు పొదలుగా ఉందన్నమాట. ఇక్కడేనండి అలా ఉండేది. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకా అన్ని ఫెసిలిటీస్ అన్ని బాగా ఇచ్చేసారు పార్క్ అయితే. ఆ నిజంగా పిల్లలతో ఇక్కడికి రావచ్చండి, ఫ్యామిలీ పిల్లలతో చాలా బాగుంటది. ఇక ఇదంతా చూడాలంటే నాకు తెలిసి ఎక్కువ టైమే పడుతది. ఆ వచ్చేటప్పుడు ఏమైనా ఫుడ్ గిడ్డు తీసుకొచ్చుకోండి, ఇక్కడ ఏం దొరకట్లేదు, వాటర్ కానీ ఏ ఫెసిలిటీ ఏం లేదు. ఆ మనం వచ్చేటప్పుడు కొంచెం వాటర్, పిల్లలకి ఏదైనా ఫుడ్ స్నాక్స్ తెచ్చుకోవడం బెటర్ అన్నమాట. అంటే ఇంకా అంత డెవలప్ అవ్వలేదు, ఉన్నా కూడా నాకు తెలిసి కాస్ట్ ఎక్కువ ఉంటది, ఎక్కువ ఫుడ్ అయితే దొరకదు. ఇక టికెట్ కూడా చాలా తక్కువేనండి, ట్వంటీ రూపీసే ఓపెన్ టికెట్ మనం వెళ్ళడానికి. సో the best park అని చెప్పుకోవచ్చు. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. కానీ ఎక్కడ కూడా పాములు కనిపించడం, ఇట్లాంటి క్రిమి కీటకాలు ఇట్లాంటివి ఏం కనిపించలేదండి మా అదృష్టం. ఇంకా ఉంటాయేమో లేదో తెలియదు కానీ మాకైతే ఎక్కడ ఏం కనిపించలేదు. సో అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఏంటబ్బా మేము ఏదో ఉంటది కదా ఇక్కడ అనుకొని చూసుకొని వచ్చాము, కానీ ఇక్కడ వస్తే ఏముంది నార్మల్గానే ఉంది అనుకుంటూ ఉన్నాము. పిల్లలు ఎంజాయ్ చేయడానికి ఏం లేదు అని చెప్పేసి ఇక్కడంతా మా ఫీలింగ్ అంతా ఇక్కడ అదే ఉంది. సరే పదండి ఇంకొంచెం ముందుకెళ్దాం అని చెప్పేసి వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంకా మా పిల్లల్ని ఎత్తుకోవడానికి మా వారు కాసేపు నేను కాసేపు ఇలా ఎత్తుకుంటూ ఉన్నాము. ఇంకా అక్కడక్కడ కొన్ని ఫొటోస్ దిగడం ఇట్లాగా. ఇక కొంచెం ముందుకు వచ్చేసిన తర్వాత ఇక్కడైతే కలుసుకున్నాం అనమాట. ఇక్కడైతే బాగా ఫుల్ జనాలు ఉన్నారు. రకరకాల చెట్లు అయితే తెచ్చి పెట్టేస్తున్నారు అనమాట, అంటే నాటడానికి ఇంకా డెవలప్ చేయడానికి. సరే రాగానే ఇందాకే చెప్పాను కదా, ఇక్కడ ఏంటి పిల్లలకి ఆడుకోవడానికి ఏం లేదు, అసలు ఏం ఎంజాయ్మెంట్ లేదని చెప్పేసి కొంచెం ఫీల్ అయ్యాము. చాలా దూరం నుంచి వచ్చాం కదా, ఆల్రెడీ చెప్పాను మీకు వన్ అవర్ అయితే పట్టింది. అంత దూరం నుంచి వచ్చాము, పిల్లలు ఏం ఎంజాయ్ చేయట్లేదు అని చెప్పేసి కొంచెం ఫీల్ అవుతూ ఉన్నాము. ఈ లోపు అయితే ఇక్కడ ఒక ఉయ్యాల ఉందండి. ఈ ఉయ్యాల ఊగుతూ ఉన్నాం అనమాట. ఇది మనమే నెట్టుకోవాలి, ఇక్కడ ఎవరు ఆడిచ్చే వాళ్ళు ఏం లేరు. కానీ మనమే ఇంట్లో వాళ్ళే ఇలా ఆడుకోవచ్చు. కానీ అలా దొయగానే వెళ్తుంది. కానీ అది కూడా ఆ స్టాండ్స్ అయితే కొన్ని విరిగిపోయినాయి. కాసేపు దాలి చూసుకుంటే మొత్తం విరిగిపోయిందనమాట.
అమ్మ.
అమ్మ బాబోయ్! ఇక్కడ ఎక్కడ పడిపోతాం అని చెప్పి మళ్ళీ భయం వేసేసి ఇంకా కాసేపు దిగేసాము. వద్దులే అని చెప్పేసి ఆపేసి, లేకపోతే ఊగుతూ ఉంటే పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా అన్నీ బాగున్నాయి. ఇంకా ఇదైతే కొంచెం అప్సెట్ అయిపోయింది. లేదంటే ఇంకాసేపు ఊగేవాళ్ళం. మాతోటి కూడా ఇంకా చాలా మంది కూడా కూర్చో ఉన్నారు కదా, వాళ్ళు వేరే వాళ్ళు అనమాట. సో ఇంతేనండి మొత్తానికి. ఇలా అయితే మేము ఆడుకున్నాము. ఇంకా ఇక్కడి నుంచి నెక్స్ట్ ఇంకా రకరకాల పిల్లలకి ముందు మీకు కనిపిస్తున్నాయి కదా, అవన్నీ ఉన్నాయి. సరే అక్కడికి వెళ్దాంలే అని చెప్పేసి మొత్తానికి స్లో చేసి ఆపేసుకొని వెళ్ళామన్నమాట. సో వీడియోని ఎంతవరకు చూస్తుంటారు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయకపోతే ఇంతవరకు ఒక లైక్ అయితే చేసేయండి ప్లీజ్. ఎందుకంటే మీరు ఈ లైక్ చేయడం వల్ల ఇంకొంచెం మందికి ఈ వీడియో అయితే షేర్ అవుతుంది, ఇంకొంచెం మంది చూస్తారనమాట. మాకు కొంచెం ఏమంటారు ఎనర్జీ బాగుంటుంది అనమాట, ఇంకా వీడియోస్ తీయాలి పెట్టాలి అని చెప్పేసి. సో అందుకోసమైనా వీడియోని అయితే ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మంచి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇక అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్తే ఇవన్నీ యాక్టివిటీస్ అన్ని మనమే చేసుకోవాలండి ఆ పిల్లలకి. ఇంకా పిల్లలకి మనమే ఇవన్నీ తిప్పడం ఇవన్నీ చేయాలన్నమాట. కొంచెం మనకి ఫిజికల్గా హెల్త్ కొంచెం ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది, పిల్లలు ఆడిచ్చినట్టు కూడా ఉంటుంది. ఇంకా వీళ్ళందరూ కలిసి పిల్లల్ని అయితే తిప్పుతూ ఉన్నారు. అది కొంచెం ఈజీగానే తిరిగేస్తుంది, ఎందుకంటే కొంచెం సైడ్కి ఉంది కదా. ఆ ఇసుక అంతా కూడా చాలా బాగుంది. పిల్లలు పడినా కూడా దెబ్బలేం తగలవండి, బాగా నీట్గా వేసేస్తున్నారు. ఆడుకోవడానికి పిల్లలకైతే the best place అని చెప్పొచ్చు. ఆ మీరు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, టికెట్ కూడా చాలా తక్కువ, ఇంకా ఎంజాయ్మెంట్ కూడా చాలా బాగుంటది. ఒకవేళ నెల్లూరులో ఉండే వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళాలనుకుంటే తప్పకుండా వెళ్ళేసి రండి. ఈ వీడియోని చూసిన తర్వాత మా నెల్లూరు వాళ్ళు, మన నెల్లూరు వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి పిల్లలతో కలిసి, చాలా బాగుంది. ఇంకా నలుగురికి బాగా ఉపయోగపడుతుంది కదా. సో మొత్తానికైతే మా వారు అలసిపోయి మా పాపనైతే తీసేసుకున్నారు, ఎందుకంటే ఎక్కువసేపు తిప్పాలంటే కూడా బాగా కష్టమే కదా. కానీ ఈజీగానే తిరుగుతుంది, కానీ ఎక్కువ శబ్దం వస్తుందన్నమాట కీ కీ అని, ఎందుకంటే ఐరన్ కదా అందుకని చెప్పేసి. ఇక మా చిన్న పాపని ఇంకో దగ్గర తీసుకెళ్తే మా పెద్ద పాప వచ్చేసి ఈ జారుడు బండ దగ్గరకు వచ్చేసింది అనమాట, జారుతానని చెప్పేసి. ఇక సరే అని చెప్పేసి జారుడు బండ దగ్గరికి వెళ్ళి జారుతాననింది. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి మా చిన్న పాపని తీసుకొని వచ్చి గ్రీన్ మ్యాట్, అది గ్రీన్ పార్క్ లాగా ఉంది కదా, అదంతా కూడా గ్రీన్ మ్యాట్ లాగా ఉంది. సారీ చెట్టులాగా ఉన్నాయి, కానీ అదంతా మ్యాట్ వేస్తున్నారండి. నిజంగా అక్కడ చాలా బాగా నచ్చింది నాకు. ఇప్పుడు దాకంటే కూడా అక్కడ చూడగానే అబ్బా ఇంత మంచి ప్లేస్ ఇక్కడ ఇచ్చిన్నారని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇక మా పాప అయితే చెప్పాను కదా జారుడు బండ దగ్గరికి ఎక్కి వెళ్తా ఉంది జారడానికి. తనకి మామూలుగా అయితే చాలా భయపడతా ఉంటది, ఎందుకంటే ఇట్లాంటివి ఎక్కడానికి పడిపోతానని భయం అనమాట. కానీ చాలా ఇంట్రెస్ట్గా వెళ్ళింది ఆ రోజైతే. ఇంకా ఒకటి రెండు సార్లు అయితే దూకేసింది, జారిందనమాట. ఇంకా వాళ్ళు పిల్లలు కూడా ఇలాగ ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తుంటే మనకి చాలా హ్యాపీనెస్ ఉంటది, ఎందుకంటే ఎప్పుడైనా ఒకసారే కదా.
ఇలాంటివి తీసుకెళ్తూ ఉంటాము. రోజు వాళ్ళు ఇక ఇంట్లో ఫోన్లు పెట్టుకొని ఇలా ఉంటారు. మనం రోజు వెళ్ళడం కూడా అస్సలు కుదరదు. ఎందుకంటే ఎన్నెన్నో పనులు ఉంటాయి మనకి కూడా. సో ఇలా పండగలప్పుడు లేదా ఫెస్టివల్స్, ఇలా ఫెస్టివల్స్ అప్పుడు, ఇంకా హాలిడేస్ అప్పుడు పిల్లలకి, ఇంకా మనకి హాలిడే దొరికినప్పుడు ఇలాంటివి ఆ పిల్లలకి చూపిస్తూ ఉంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. మన చిన్నప్పుడు ఇట్లాంటివి అస్సలు లేవు. ఎక్కడ వేసిన వాళ్ళు గొంగళ్ళు అక్కడలాగా ఏది దొరికితే అది ఆడుకొని సాటిస్ఫాక్షన్ అయిపోయి గమ్ముగా ఉండడం. ఈ టీవీలు, ఫోన్లు ఇట్లాంటివి ఏం లేవు. కానీ ఇప్పుడు పిల్లలకి అన్ని రకాలు ఉన్నాయి. మా చిన్నప్పుడు ఇట్లాంటివి టీవీలు, ఫోన్లోనే చూసేవాళ్ళం, అంటే టీవీలోనే చూసేవాళ్ళం. అబ్బా పార్క్ అంటే ఇలా ఉంటది కావాలా అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు పిల్లలకి అలా కాదు, ఎక్కడ చూసినా రకరకాల పార్కులు అన్నీ కూడా వచ్చేస్తున్నాయి అన్నమాట. సో వాళ్ళకి ఇవి అందించాలి కదా, మనం ఎలాగో ఎంజాయ్ చేయలేకపోయాం, కానీ పిల్లలైనా ఇలాంటివి ఆడుకుంటే ఇంకా మనకు కొంచెం హ్యాపీగా ఉంటది. ఇంకా మా పాప అయితే చూడండి ఎంత హాయిగా కూర్చోందో, మేము ఊపుతూ ఉంటే చాలా బాగా అనిపించింది. ఇది పెద్ద పిల్లలకి బాగుంటది ఇది ఆడడానికి. ఇంకా వాళ్ళకి కాసేపు అలా మైండ్, ఇంకా మనకు కూడా మైండ్ అనేది కొంచెం రిఫ్రెష్ అవుతుందండి నార్మల్గా కంటే కూడా. ఎందుకంటే ఎప్పుడు ఇంట్లోనే ఉండి ఉండి ఇజుగు పుడతా ఉంటది. ఇట్లాంటి దగ్గరికి వెళ్ళినప్పుడు కొంచెం మైండ్ కూడా రిఫ్రెష్ అవుద్ది ఇవన్నీ చూసినప్పుడు, జనాలను చూసినప్పుడు. ఇంకా ఇక్కడ ఇంకో వ్యూ పాయింట్ ఉంది. ఇక్కడ పైకి పైకి వెళ్ళాలన్నమాట చెట్లు మధ్యలో నుంచి. ఇదైతే నాకు వ్యూ పాయింట్ చాలా బాగా నచ్చింది. ఇక పైకైతే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ కూడా జనం చాలా ఎక్కువగా ఉన్నారు, ఎందుకంటే వ్యూ పాయింట్ చాలా బాగుంది కాబట్టి. ఇంకా వచ్చిన ప్రతి ఒక్కరు పైకి వెళ్ళడం, ఫొటోస్ దిగడం, ఇంకా కిందకి రావడం. ఇలా కొంచెం దారి అయితే చిన్నది కాబట్టి కొంచెం కష్టమైంది అక్కడ. ఇంకా అక్కడి నుంచి చూస్తే పైనుంచి పాండ్ అంతే ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఇంకా మాకు అటు సైడ్ నుంచి కనిపించలేదు, కానీ పైనుంచి చూసినప్పుడు ఎంత బాగుందో రకరకాలుగా అసలు అందరు కూర్చొని, అబ్బా నిజంగా మేము ఎందుకు వచ్చామో అనుకున్నాం ఫస్ట్ లో, కానీ చాలా బాగుంది అనిపించేసింది. ఇంకా మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఆ కిందకి వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంకా కాసేపు ఫొటోస్ ఇవన్నీ దిగాం అనమాట. పైన వ్యూ పాయింట్ లో చెట్లు ఇవన్నీ బాగా అన్ని చూసుకొని ఆ ఒక టెన్ మినిట్స్ వరకు అక్కడే ఉండిపోయాం, రావాలనిపించలేదు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ కూడా వెళ్తూ ఉన్నాము. ఇక్కడ చెట్లు చూడండి, ఇవన్నీ కూడా నెక్స్ట్ ఇంకా వేయడానికి అనమాట, డెవలప్మెంట్ కోసం చాలా చెట్లు అయితే తెచ్చి పెట్టేస్తున్నారు. ఇంకా ఇక్కడ కొంచెం దిగేటప్పుడు ఫొటోస్ తీసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ దిగామంటే పడి బోర్లా పడాల్సిందే, మూతి పగిలిపోద్ది, అలా ఉందన్నమాట ఎత్తుగా. ఇంకా మా పాప చూడండి ఎలా ఆడుకుంటూ ఉందో, ఆ నీళ్ళల్లో వెళ్ళి తిరుగుతూ ఉందన్నమాట. తను లోతు లేదు అనుకుంటుంది, కానీ అక్కడ ఒక స్టెప్పే అలా ఉంది, చాలా లోతు ఉంది అక్కడ లోపల, చాలా భయంకరంగా ఉంటుంది. పిల్లల్ని అక్కడికి అస్సలు వెళ్ళనివ్వద్దండి. ఇంకా మొత్తం అయిపోయింది. ఇక ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం ఇక్కడ నుంచి. కానీ ఇంటికి కాదు, ఎంజీబీ మాల్కి వెళ్ళాం అనమాట. అక్కడ కూడా పిల్లలకి రకరకాల యాక్టివిటీస్, ఆటలన్నీ ఆడిపించాము. ఇంకా అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను, అక్కడ ఏం జరిగింది, ఎలా జరిగింది అని చెప్పేసి. సో బాగా చీకటి పడిపోయింది కదండి. ఇది ఎంట్రన్స్ వ్యూ అనమాట పార్క్లో. సో ఇదన్నమాట మొత్తానికి వీడియో అయితే మీకు నచ్చింటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ ఎంజీబీ మాల్లో ఏం జరిగిందని నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, తప్పకుండా.